సైన్స్‌కు కూడా సవాలు విసిరే పూరీ జగన్నాథుని ఆలయ అద్భుత అద్భుతాలు ఏమిటి? భారతదేశంలోని చార్ధామ్ పుణ్యక్షేత్రాల్లో ఒకటి కలియుగ వైకుంఠంగా పిలువబడే పూరి జగన్నాథుని ఆలయం. ఇక్కడ జరిగే వింతలు చూస్తే ఆధునిక సైన్స్ కూడా తల వంచుకోవాల్సిందే. గాలికి ఎదురుగా ఎగిరే జెండా, గాలి రాని ఆలయ గాలి రాని గర్భాలయం, సముద్రపు శబ్దం వినిపించని సింహద్వారం. అసలు ఈ ఆలయ చరిత్ర ఏమిటి? ఆ విగ్రహాలు ఎందుకు అసంపూర్తిగా ఉన్నాయి? ఈరోజు వీడియోలో మనం పూరి జగన్నాథుని ఆలయంలో అంతుచిక్కని రహస్యాలు తెలుసుకుందాం. ఒరిస్సాలోని పూరీ తీర్థంలో ఉన్న ఈ అద్భుత కట్టడాన్ని పన్నెండవ శతాబ్దంలో అనంతవర్మ చోడగంగా దేవ అనే రాజు నిర్మించడం ప్రారంభించారు. అయితే పురాణాల ప్రకారం ఈ ఈ ఆలయ మూలాలు సత్యయుగం నాటి ఇంద్రమహన్య మహారాజు కాలానికి చెందుతాయి. శ్రీకృష్ణుడు తన అవతారాన్ని లాలించిన తర్వాత ఆయన దేహం నీటితో కలిసిపోయి ఒక చెక్క మొద్దులాగా ద్వారపు మారి ఇక్కడ తీ తీరాన్ని చేరుకుందని చెప్తారు. ఆ దారపు నుండి జగన్నాథు జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రల విగ్రహాలను రూపొందించారు. విగ్రహాల వెనకాల ఉన్న మర్మం మీరు గమనిస్తే ఇక్కడ విగ్రహాలకు చేతులు, కాళ్ళు సరిగ్గా ఉండవు. దీని వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. ఈ విగ్రహాలు చెక్కడానికి స్వయముగా దేవశిల్పి విశ్వకర్మ వృద్ధుడు రూపంలో వస్తారు. ఆయన ఒక షరతు పెడతాడు. నేను గదిలో విగ్రహాలు చెక్కేటప్పుడు ఎవరూ తలుపులు తీయకూడదు. కానీ కుతా కానీ కుతూహలంతో ఇంద్రమనస్సు మహారాజు భార్య గుడి గుడిచాడదేవి తలుపులు తీసింది. అప్పటికే విగ్రహాలు అసంపూర్తిగా ఉన్నాయి. రాజు తన్ రాజు తప్పు తెలుసుకునేలోపు శిల్పి మాయమైపోతాడు. అందుకే ఆ దేవుడు అలా అసంపూర్తి రూపంలో భక్తులకు దర్శనమిస్తాడు. సైన్సుకు అందని రహస్యాలు. వా ఇప్పుడు ఈ ఆలయంలో జరిగే ఐదు ప్రధాన వింతల గురించి మాట్లాడుకుందాం. ఎదురుగా ఎదురుగాలికి ఎగిరే జెండా. సాధారణంగా గాలి ఏ దిశలో వి ఎదురుగా గాలికి ఎగిరే జెండా. సాధారణంగా గాలి ఏ దిశలో వీస్తే జెండా అటువైపు ఎగురుతుంది. కానీ ఇక్కడ జెండా గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతుంది. నీడ కనిపించని ఆలయం. ఈ ఆలయ ప్రధాన గోపురం నీడ పగలు ఏ సమయంలోనూ భూమి మీద పడదు. ఇది ఇంద్ర ఇది ఇంజనీర్ల అద్భుతం లేక దైవశక్తా? సముద్రపు శబ్దం. ఆలయం బయట ఉన్నప్పుడు సముద్రపు హోరు వినిపిస్తుంది. కానీ సింహద్వారం గుండా ఒక అడుగు లోపలికి వేయగానే ఒక్కసారిగా నిశ్శబ్దం ఆవరిస్తుంది. పక్షులు ఎగరవు. సాధారణంగా ఏ ఆలయం గోపురం మీదైనా పక్షులు వాలుతుంటాయి. కానీ జగన్నాథుని శిఖరం పైనుంచి ఏ పక్షి కూడా ఎగరదు. విమానాలు కూడా వెళ్ళవు. వంటశాల అద్భుతం. ఇక్కడ ప్రసాదాన్ని ఏడు మట్టి పాత్రల్లో ఒకదానిపై ఒకటి పెట్టి వండుతారు. ఆశ్చర్యకరం, అన్నిటికంటే పైనున్న పాత్రలో ఆహారం ముందుగా ఉడుకుతుంది. రథం రథయాత్ర మరియు పూ పూజార్ల విజువల్స్. ప్రతి పన్నెండు లేదా పంతొమ్మిది ఏళ్ళకు ఒకసారి ఇక్కడ నవ కబేరా అనే వేడుక జరుగుతుంది. అంటే విగ్రహాలను మారుస్తారు. ఈ స ఆ సమయంలో నగరం మొత్తం కరెంట్ ఆపేస్తారు. పూజారి కళ్ళకు గంతలు కట్టుకుని పాత విగ్రహం నుండి బ్రహ్మ పదార్థం అనే ఒక శక్తిని తీసుకొని కొత్త విగ్రహంలో పెడతారు. పాత విగ్రహం నుండి బ్రహ్మ పదార్థం అనే ఒక శక్తి తీసి కొత్త విగ్రహంలో పెడతారు. ఆ పదార్థాన్ని చూసినా తాకినా ప్రాణాలు పోతాయని నమ్ముతారు. అది శ్రీకృష్ణుడి గుండె అని చాలామంది విశ్వాసం. ఎన్ని యుగాలు మారినా, ఎంత టెక్నాలజీ పెరిగినా పూరి జగన్నాథుని లీలలు మాత్రం ఇప్పటికీ రహస్యంగానే ఉన్నాయి. భక్తితో చూస్తే అది దైవశక్తి, లాజిక్తో చూస్తే అది అది ఒక అంతు చిక్కని మిస్టరీ. మీరు ఎప్పుడైనా పూరికి వెళ్ళారా? అక్కడ మీకు కలిగిన అనుభవాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. Please subscribe.